చూడండి, అన్నీ పాడిపోయి ఉండే. ఆడ కూడా ఒకటి పడిపోయింది. మీరు ఉండండి, ఇల్లు రెడీ చేసుకుని అంటే ఉండమా మేము? అంటే ఈ ఇట్లాంటి ఇల్లుల్లో కాదులే, కొంచెం బాగున్న ఇంట్లో. ఇళ్ళల్లోకి పోవాలంటేనే భయం వేస్తుంది. భలే కట్టినారు కానీ అప్పట్లో.
Indian Cup.
ఉండరా అచ్చాకరా. చూడండి ఎన్ని ఇల్లులు అంటే కొంచెం చల్లగా కూడా ఉంటుంది, బాగుంటుంది.
అందరిలో
డిస్టర్బ్ చేసిపోయింది పుస్సని. ఇక్కడ చల్లగా ఉంటాయి అయితే చెట్లు గిట్లు నీట్గా.
ఇంగ్లీష్లో అసిబిది కొప్పు.
హాయ్ అండి, ఎలా ఉన్నారు? నా కొడుకు ఒక ఇల్లు చూపిస్తున్నాడు. ఆ ఇల్లులు ఎలా ఉన్నాయో తెలుసా అంటే మీరు? హాయ్ అందరికీ. ఇక్కడ తెలుగుగంగలో ఇల్లులు ఉంటాయి, అవి చూద్దామని వచ్చినాము. ఓయమ్మ, చిన్న చిన్న ఎట్టున్నాయి చూడండి. అమ్మా బాబా, బెడ్రూము. ఇది బాత్రూమ్ ఏమో. అటుపక్క మళ్ళీ ఇల్లులు ఉన్నాయి. వా, చాలా భయంగా ఉంది. ఇది బెడ్రూమ్ ఏమో చూడండి, చాలా భయం వేస్తుంది. భయం లేని నాకే భయం పుట్టిస్తుంది ఇల్లు. అమ్మో, ఇది మేడ పైన. ఎక్కాలంటేనే భయంగా ఉంది. చాలా రోజుల నుంచి ఉంది. ఇట్లా లోపలికి వస్తే ఏముంటుందా అని. ఓహో, మిద్దె ఏడండి, నాకు భయం వేస్తుంది. నా కొడుకుని రమ్మంటే రాలేదు, భయంతో వాడు ఆడే ఉన్నాడు. ఏ రా అంటే నా కొడుకు ఇప్పుడు ధైర్యం చేసుకుని ఇంట్లో పోతున్నాడు. రే ఇంక చాలరా రే.
యాడ్రా, రా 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 పోదాం రా. నా కొడుక్కి ధైర్యం వచ్చింది. పోయ్యా బాల్కనీ
బాగుందిలే.
బాగుండయా? నీకు ఇస్తాలే బాడికి, నీకు పెళ్ళే నాకు ఏడే పెట్టేది.
బాగా పెట్టేలే.
ఇవే ఇల్లులు చూడండి, ఎప్పుడు కూలిపోతాయి ఇవే తెలీదు. ఆల్రెడీ ఒకటి కూలిపోయింది చూడండి. ఇల్లు చాలా భయంకరంగా ఉన్నాయి.
Hi friends.